హలో కొత్తగా పెళ్ళైన ఆంటీలు, వంటరాని అక్కలు, నా పానీపూరి వీడియో ఇంకా చూడలేదా? అయితే కిందన్న లింక్ క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూసేయండి. మరి ఇంత ఉందో లేదో ఇది కూడా cooking వీడియో చేసి మాకు నేర్పించడమే అనుకుంటున్నారా? అంతే మరి, పిట్ట కొంచెం కోతగానం టైప్ నేను, అందుకే స్కిప్ చేయకుండా చూసిస్తారా ఆంటీలు అక్కలు? చేపల పులుసు ఇంత ఈజీగా చేయొచ్చా అని ఈ వీడియో చూసి ఎలా చేశానో కామెంట్ చేసేయండి. మరి ముందుగా ఫిష్ పీసెస్ ని ఇలా క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసి ఇలా పాన్ పైన ఫిఫ్టీ పర్సెంట్ వరకు రోస్ట్ చేసుకోవాలి. చేపల పులుసు కుండలో వండితే ఇంకా ఇంకా tasty గా ఉంటుందని కుండలోనే ఆయిల్ వేసి ఇలా పోపు పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు దోరగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకొని వేసి బాగా వేపి కరివేపాకు, టమాటా క్యూరీ కూడా వేసి బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పులుసు ఇలా బాగా పిండుకొని రసం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అడుగు అంటకంట ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పులుసు కూడా వేసిన తర్వాత పులుసు బాగా మరిగే వరకు ఇలా వెయిట్ చేయాలి. ఇలా వెయిట్ చేసిన తర్వాత బాగా మరుగుతున్న పులుసులో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడే ఉప్పు, కారం, ఫిష్ మసాలా కూడా వేసుకొని లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఫిష్ పులుసు రెడీ రెడీ yummy yummy. చేపల పులుసు చూసారా ఎంత ఈజీగా ఎలా ప్రిపేర్ చేశానో? ఎలా చేశానో కామెంట్ చేయండి. మరి లైక్ కొట్టారా?